మీరొక్కసారి ఈ వర్డ్స్ రాసుకొని కౌంట్ చేయండి, మీకే అర్థమవుతుంది. డిఫరెంట్ ఏముండదన్న. అది 7 వర్డ్సే, ఇది 7 వర్డ్సే. Success it's 7 words and failure it's 7 words. Different ఏం లేదు. అది 7 అక్షరాలే, ఇది 7 అక్షరాలే. కానీ డిఫరెంట్ మనలో ఉంది, మనలో మాత్రమే ఉంది. ఫెయిల్యూర్ ఎంచుకుంటామా అనేది మనం ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరన్న. సక్సెస్ మాత్రమే ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసేది. కానీ సడన్గా ఫెయిల్యూర్ వస్తుంది. మరి ఫెయిల్యూర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మూసుకొని ఉండాలి. అలా కాకుండా కొంతమంది నెగిటివ్ థాట్స్ తెచ్చుకొని చాలా డిప్రెషన్లోకి అనేది వెళ్ళిపోతూ ఉంటారు. నెగిటివ్ థాట్స్ అనేవి చాలా వస్తాయి, అది కరెక్ట్ కాదు. I think positive is successful everything. Success అనేది మనము ఎంచుకున్న గోల్స్లలో కాదు, ఎక్కడైతే మనం ఫెయిల్యూర్గా నిలిచిపోతామో అక్కడనే నిజమైన సక్సెస్ అనేది ఏర్పడుతుంది. Because ఈ సంవత్సరంలో సక్సెస్ కాకపోవచ్చు, నెక్స్ట్ సంవత్సరం ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. దానికోసం నువ్వు చేసే ప్రయత్నమే విజయవంతం అయ్యే విధంగా చూసుకోవాలి. మనం చేసే ప్రయత్నంలో ఉంటుంది తప్ప సక్సెస్ ఆ ఫెయిల్యూరా, that is 7 words. Success is 7 words and failure is 7 words, no different. Because you can define your success in your life because you train again to again confidently, then your success. Success అనేది అంత సింపుల్గా రాదు ఎవరైనా సరే. కానీ నువ్వు సక్సెస్ కావాలంటే you can try again to again. Because one time you are fail, then next time definitely you are success in your life. That's your really success life. Please try again to again. That's it. ఒక్క విషయం మాత్రం 100% చెప్పగలుగుతున్నాను అన్న, ఒక వ్యక్తి సక్సెస్ కోసం ఎంత తపన పడి ఎన్ని ప్రయత్నం చేస్తాడో ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది అన్న తనలో ఉండే మనసులో బాధ. ఇది ఎందుకు చెప్తున్నానంటే, తాను ప్రయత్నం చేసి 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 ఫెయిల్యూర్ వస్తే ఎంత నరకం అనుభవిస్తాడో ఆ టైంలో అర్థమవుతుంది అన్న సమయం విలువ, ప్రయత్నం విలువ. ఎంత కష్టపడ్డా మనం ప్రయత్నం ఎంత చేసినా చివరికి ఫెయిల్యూర్ వచ్చింది. అసలు యాక్చువల్లీ ఎన్నో హోప్స్ పెట్టుకొని అతను సక్సెస్ కోసం ప్రయత్నం చేస్తే ఆ టైంలో ఫెయిల్యూర్ వస్తే ఎంత బాధ ఉంటుందో పాపం అతనికి తెలుస్తుంది అన్న. ఆ బాధ ఏందో, ఎంత నరకం అనిపిస్తుందో అతనికి తెలుస్తుంది సమయం విలువ, ప్రయత్నం విలువ, సక్సెస్ విలువ. కానీ కొంతమంది గుండె ధైర్యం ఏంటంటే కాలాన్ని వదిలేసి, I mean కాలం అంటే చేసిన ప్రయత్నం, చేసిన టైం అన్నీ వదిలేసి లైట్ తీసుకొని ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ సంవత్సరం అన్నా నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతా అనే పట్టుదలతో ముందుకెళ్ళే వాడే నిజమైన సక్సెస్ అన్న.
కానీ కొంతమంది ఏంటంటే అదే లాస్ట్ రోజు అని అనుకుంటారు, సింపుల్గా తీసి పడేస్తారు. అది లాస్ట్ రోజు కాదన్న, నాకు తెలిసి మనం సచిన దాకా మనం ప్రయత్నం చేస్తే మన సక్సెస్ ఖచ్చితంగా గుప్పెట్లో ఉంటుంది. పిడికిలి గుప్పెట్లో మన సక్సెస్ దిగిపోతుంది అంతే. అది అర్థం కాక చాలామంది ఫెయిల్యూర్ లాగానే మిగిలిపోతున్నారు, అక్కడే ఆగిపోతున్నారు. నేను చెప్పేది ఏంటంటే అన్న, దయచేసి మీరు చేసేది తప్పు, మీరు అక్కడే ఆగిపోకండి. ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం అయినా ఖచ్చితంగా సక్సెస్ అవుతామని పట్టుదల మీలో ఉంటే definitely you success 100 full అన్న. Because like that ఏదైతే ప్రయత్నం చేసావో అవన్నీ పెయిన్ఫుల్గా బాధని ఉండొచ్చు అని చిన్న చిమ్ము కొట్టినట్టుగా మీరు లైట్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది నేను మాత్రం 100% చెప్పగలుగుతున్నా, మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నా. దయచేసి కొద్దిగా ఓపిక అనేది ఎక్కువ ఉంచుకోండి, ఆశలు తక్కువ ఉంచుకోండి. ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ సంవత్సరం అన్నా నేను సక్సెస్ అవుతాను పట్టుదల ఉంచుకోండి. Definitely you can success then. Please try again and again, definitely you success.